అందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి అనంతపురం జిల్లా ధర్మవరం నుంచి ఎస్కే రసూల్ గారు ఆయుర్వేదిక నిపుణులు మన మధ్యకి వచ్చేస్తున్నారు. గురువు గారిని ఈరోజు ఒక సందేశం అడగాలనుకుంటున్నాం. సృష్టికి ధర్మమైనటువంటి మాతృమూర్తి గర్భాశయానికి సంబంధించినటువంటి ఎన్నో సమస్యల మీద ఆ యొక్క ఆడపిల్లలైతేమి తల్లులైతేమి ఎంతోమంది బాధపడుతున్నట్టున్నారు. ఈ యొక్క గర్భాశయానికి సంబంధించినటువంటి ఆయుర్వేదిక్లో ఏదైనా సలహా కానీ సూచనలు కానీ ఇస్తారని గురువుగారిని అడగాలనుకుంటున్నాము. నమస్కారం గురువుగారండి.
నమస్తే అండి.
ఈరోజు ఆ యొక్క సమస్యకి ఏదన్నా చక్కటి సందేశాన్ని ఇస్తారని మేము ఆశిస్తున్నాం గురువుగారు.
చాలా సంతోషం. లక్షలాది మంది ఎంతో ఇష్టంగా చూస్తూ నేను ఇచ్చే చిన్న చిన్న చిట్కాలతో వారి వారి పెద్ద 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 సమస్యలన్నీ పరిష్కరించుకుంటున్న నా చెల్లెమ్మలకి, నా సోదరులకు నమస్కరిస్తూ ఈరోజు నెల్లూరు జిల్లాకు వచ్చాం. సంవత్సరానికి నన్ను వీళ్ళు ఫోన్లు చేసి నన్ను ఆహ్వానం పెడుతున్నారు. వీళ్ళని గౌరవించి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు వీరు అడిగిన ప్రశ్న ప్రపంచంగా, మన దేశం కాదు వరల్డ్ అంతా కుదిపేస్తున్న సమస్యే స్త్రీల పీసీఓడి ప్రాబ్లం, గర్భాశయ దోషాలు. బహిష్ట సమయంలో నా చెల్లెమ్మలకి నా బిడ్డలకి పొట్టలో నాయడం, బహిష్ట సమయంలో అతలాకుతలం చేసే ఈ పెద్ద సమస్య, బహిష్ట సమయంలో ఆ బహిష్టలో దుర్వాసన రావడం, కొంతమందికి గర్భం చెడిపోవడం, సంతానం కాకపోవడం, పీసీఓడి ప్రాబ్లం, నీటి బుడగలు, ఇలా చెప్పుకుంటూ పోతే సృష్టికి ధర్మం న్యాయం చేసే శ్రీమూర్తికి ఈరోజు ఎన్నో సమస్యలు. వీటి కోసం అద్భుతమైన ఈ ప్రకృతి అందించే చెట్లలో ఒకటైనది అరటి చెట్టు. ఇది వీటి చరిత్ర చూస్తే భూమి పుట్టుకతో సహా ఈ చరిత్ర ఉంది. ఈ భూమి ఎప్పుడు పుట్టిందో తెలీదు, కానీ ఆ పుట్టుకతోనే ఈ పురుడు పోసుకుంది ఈ అరటి చెట్టు. ఈ కాయ తినిన మనిషి ఈ భూమి మీద ఎవరూ లేరు. అందుకే ఈ గజరాజులు అంటే ఏనుగులకి ఈ ఈ అరటి పళ్ళు అంటే చాలా ఇష్టం. మనం చేయవలసిందల్లా ఒక్కటే, నిద్ర రాకపోతే అరిటాకులో భోంచేయండి. మీకు తెల్ల మచ్చలు వస్తే అరిటాకు, ఎండిన అరిటాకు కాల్చిన బూడిదతో ఆవాల నూనెలో కలిపి ఆ యొక్క మిశ్రమాన్ని తెల్ల మచ్చలపైన రాయండి. ఇక మీకు పీసీఓడి ప్రాబ్లం, గర్భంలో దోషం, బహిష్ట సరిగా కాదు, ముట్టు నొప్పి, ఈ సమస్యలకు మనం ఏం చేయాలా? వెరీ సింపుల్. ఇలా ఒక పెన్ను తీసుకొని ఇలా తీసేద్దాం. బాబు పట్టుకుంట్లా, ఇదేమైంది? ఒక స్ట్రాగా మారింది. రెడీ.
ఇలా ఇలా తీసుకొని ఈ చెట్టు మొదట్లో ఇక్కడ చెక్కాల. ఇలా చెక్కితే ఇందులో ఇంకి ఇలా నీళ్ళు వస్తాయి. నీళ్ళు చిమ్మరావడం మొదలైంది చూసారా? ఇలా ఎప్పుడైతే ఈ మొదట్లో ఇలా చెక్కగానే చెక్కి అక్కడ చిన్న గ్లాస్ పెట్టేస్తాం సాయంత్రం. ఇది మనం సాయంత్రం ఒక ఐదు ఐదున్నరకి చేయాలి మనం. ఇలా చేస్తే రాత్రంతా ఆ గ్లాసులో ఈ అరటి చెట్టులో నుంచి కారే ఒక జైనీరు అంటే శుద్ధమైన జలం ఆ గ్లాసులోకి వస్తుంది. ఈ గ్లాసులోకి రాగానే మనం దీన్ని ప్రతిరోజు నా బిడ్డలు ఏం చేయాలా, ఆడబిడ్డలు అలా అంటే ఇక్కడ కాపర్తో చేసిన ఒక చిన్న పైప్ అన్నారు, కానీ అందుబాటులో లేవు ఎవరికి ఈరోజు కాపర్. ఈ పెన్ను మోంటెక్స్ పెన్ మేము వాడుతున్నాం. ఈ పెన్ను చాలా సులువుగా ఉంటుంది. ఎప్పుడైతే అరటి చెట్టుకి అలా మొదట్లో కుచ్చి కింద చిన్న ఒక గ్లాస్ పెట్టి వాటిపైన చిన్న ఒక గుడ్డముక్క పెట్టామంటే నైట్ అంతా గ్లాస్ నిండా ఆ అరటి చెట్టులో ఉండే నీరు వస్తుంది. ఉదయం లేవగానే నా చెల్లెమ్మలు ముఖం కడుక్కొని ఆ నీరు ఆ చెట్టు దగ్గర కూర్చొని అలా తాగడం అలవాటు చేసుకుంటే నలభై రోజులలో మీ గర్భానికి సంబంధం అనేక ఏ సమస్య కానీ గర్భ క్యాన్సర్ కూడా పోతుంది. దీంతో నాకు ఆవిడ సాక్ష్యం ఉంది. ఇన్ని ప్రకృతిలో దాగి ఉన్న రహస్యాలని గ్రంథాల ద్వారా ఇలా బట్ట బయలు చేసిన మహనీయులు పులిపాని గారికి, అగస్త్యుల వారికి, వాగ్భటాచార్యుల వారికి, హజరత్ జుల్ఖర్నేన్ గారికి, లోకరాజ మునయ్య గారికి, వీరు ఆయుర్వేద పితామహులు. వీళ్ళందరికీ ఈరోజు మనం నమస్కరిస్తూ ఇటువంటి ఎన్నో ఎన్నో అద్భుతాలు మీకు తెలవాలంటే ఎస్కే రసూల్ గురించి చెప్పే చిట్కాని పాటించండి. కొంతమంది అకౌంట్లో డబ్బులు వేపించుకుంటున్నారు గురుగారితో మాట్లాడాలని. మీ కన్సల్ట్ నాకు అవసరం లేదు, మీ అందరి ఆధారాభిమానమే నాకు రక్ష. కాబట్టి సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది వరకు వీడియో కాల్లో మాట్లాడండి. ఉదయం ఆరు నుంచి ఐదు గంటల వరకు కాల్లో మాట్లాడండి. వీడియో కాల్ చేయాలనుకుంటే సాయంత్రంగా చేయండి. చేసే ముందుగా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీ కన్సల్ట్ అవసరం లేదు. మీ అందరి ఆధారాభిమానమే నాకు రక్ష.
స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, ఏదైనా అవసరం అనిపిస్తే ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఎస్కే రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.
సందేశాన్ని ఏ సమస్య ఉన్నా నాకు డైరెక్ట్గా కాల్ చేయండి. ఆరు నుంచి తొమ్మిది దాకా వీడియో కాల్ చేయండి, ఆ సమస్యకి పరిష్కారంగా నేను చూపిస్తానంటున్నారు. ఏదైతే ఈ గర్భసంచికి సంబంధించినటువంటి చక్కగా మనకు ఒక అరటి చెట్టు నుంచి వచ్చే ఆ నీటినే ఈరోజు ఒక పరిష్కార మార్గం కూడా గురువుగారు తెలియజేయటం జరిగింది. ప్రతి ఒక్కరూ మాతృమూర్తులు, చెల్లెళ్ళు అయితేమే, మా అక్కలైతేమే, మా తల్లులైతేమే అందరూ గురువుగారు చెప్పింది ఫాలో అవ్వండి, ఆరోగ్యంగా ఉండండి, అందరూ సంతోషంగా ఉండండి. ఇటువంటి చక్కటి సందేశాన్ని ఇచ్చినటువంటి గురువుగారికి ఈ యొక్క నెల్లూరు జిల్లా ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
నమస్తే.